మేనేజ్మెంట్ వాళ్ళు, మెదక్ ప్రావిన్స్ వాళ్ళు ఈ మల్టీ స్పెషాలిటీ హెల్త్ చెకప్ క్యాంపును ఈరోజు పెట్టడం జరిగింది. దాంట్లో ఒక mobile van with mobile X-ray and lab test, తర్వాత ఈసీజీ అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. మిగతా multi speciality ophthalmologist, dental surgeon, gynaecologist, మన జనరల్ ఫిజిషియన్ వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారు చాలా మంది. సో ఇవాళ పొద్దున్న నుండి చాలా మంది, కొన్ని వందల మంది పేషెంట్స్ ఇక్కడ చూపించుకున్నారు. వీళ్ళు ఇంతకుముందు మెడికల్ కాలేజ్ ఇక్కడ నడిపించినటువంటి సందర్భంలో మరి ఇవాళ మళ్ళా ఒక యాభై బెడ్ల హాస్పిటల్ స్టార్ట్ చేద్దామనే ప్లాన్లో ఉన్నారు. వాళ్ళను మరి ఇక్కడ రూరల్ ఏరియాలో ఒక హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయడం నేను అభినందిస్తా ఉన్నా. కాకపోతే అన్ని నామ్స్ ప్రకారం పోయి మరి అన్ని స్టాండర్డ్స్ అన్ని మెయింటైన్ చేస్తే తప్పకుండా వీళ్ళకు పర్మిషన్ ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ నుండి మేము కూడా సపోర్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ చాలా మంది పేద ఆ, ప్రజలకు అంటే వాళ్ళకి బేసిక్గా షుగర్ కానీ, బీపీ కానీ, ఈసీజీ కానీ, ఎక్స్రే కానీ ఇవన్నీ కూడా స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఇది చాలా అభినందనీయం. వాళ్ళందరూ కూడా అభినందిస్తూ మరి ఇంకా ముందు ముందు ఇంకా ఈ ప్రజలకు సేవ చేయడానికి ఈ సెంటర్ను డెవలప్ చేయాలని చెప్పి వారి యజమాని కోరుతూ ప్రత్యేకంగా. ఉమ్.